ద్విచక్ర వాహనదారులు నడిపే ప్రతి ఒక్కరూ హెల్మెట్ కలిగి ఉండాలని, హెల్మెట్ మరో జన్మనిస్తుందని Giddalur rural circle inspector Ramakotaiah తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలు మండల పరిధిలోని తాటిచెర్ల మోటు వద్ద హెల్మెట్పై బైక్ ర్యాలీ అవగాహన కార్యక్రమాన్ని Giddalur rural circle inspector Ramakotaiah నిర్వహించారు. ఈ సందర్భంగా ద్విచక్ర వాహనాలదారులతో కలిసి హెల్మెట్ ధరించి ద్విచక్ర వాహనంపై అవగాహన ర్యాలీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కొమరోలు మండలంలో ప్రతి ఒక్కరూ కూడా తప్పనిసరిగా హెల్మెట్ ధరించి ద్విచక్ర వాహనాలను నడపాలని, ప్రతిరోజు పోలీస్ సిబ్బంది వాహనాలు తనిఖీ చేస్తారని, అందరూ కూడా హెల్మెట్ ధరించే వాహనాన్ని నడపాలని, లేకపోతే అపరాధ రుసుముతో పాటు వాహనాన్ని పోలీస్ స్టేషన్కు తరలిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో పోలీస్ సిబ్బంది, ద్విచక్ర వాహనదారులు పాల్గొన్నారు.
ఇప్పటి నుంచి ఒక 1 వీక్లో ఎట్టి పరిస్థితులు అందరూ హెల్మెట్ కొనుక్కోవాలి. ఖచ్చితంగా ఐఎస్ఐ మార్కున్న హెల్మెట్ కొనుక్కొని వాడాలి. అవి లేకుండా కానీ ఎవరైనా కానీ హైవే మీద కానీ ఏదైనా వస్తే ఖచ్చితంగా చట్టపరంగా చర్యలు తీసుకుంటాం. ఖచ్చితంగా ఫైన్లు ఇంపోజ్ చేస్తాం. డాక్యుమెంట్స్ లేకపోతే బండ్లు కూడా సీజ్ చేయడం జరిగిద్ది. కాబట్టి మీడియా మిత్రుల ద్వారా మీకు ప్రజలకు తెలియజేయటం ఏమనగా ఖచ్చితంగా హెల్మెట్ అనేది ధరించండి. మిమ్మల్ని నమ్ముకొని మీ కుటుంబం ఊర్లో ఇంట్లో ఉంటుంది. రోడ్డు మీద ప్రయాణిస్తున్నప్పుడు మీరు జాగ్రత్తగా ఉన్నా కానీ ఎదుటి వ్యక్తి జాగ్రత్తగా లేనప్పుడు కింద పడటం వల్ల హెల్మెట్ లేకపోతే స్పాట్లో చనిపోయే పరిస్థితి ఉంది. కాబట్టి దయచేసి అందరూ ఇది గమనించి హెల్మెట్ కొనుక్కొని మీ జీవితాలని కాపాడుకోవాల్సిందిగా కోరుతున్నాను.